నీ మానాన్ని ఎవరు కాపాడలేరు. రావే నా బుల్బుల్ పెట్ట. రే ఎవట్రా నువ్వు పైకి పోవడానికి పర్మిషన్ వత్తుకుంటూ వచ్చావంటరా నా కొడక?
పైకి పోవడం కాదురా, నీలాంటి పాపాత్ముల్ని పైకి పంపించడానికి వచ్చాను.
అంత మగాడు అంటారా నువ్వు?
కత్తిలో ఉండే పదును, బాంబులో ఉండే పవరు, గన్నులో ఉండే బుల్లెట్ అన్నీ కలగలిపిన గచ్చున్న వీరుడే ఈ రణధీర్.
నాకు అడ్డొచ్చిన వాడెవడైనా సరే నాపై చేయలేడు. నా గురించి తెలిసిన వాడెవడు నాపై తలపడ్డానికి ఈ దరిదాపులు ఎవడో కనపడడు. అలాంటిది నాపై తలపడ్డానికి ఎన్ని గుండెలు నీకు?
నీపై తలపడ్డానికి ఎన్ని గుండెలు కావాలరా బచ్చా? గుండెల నిండా దమ్ము ధైర్యం ఉన్న ఈ రణధీర్ చాలడా?
నీ అంతిమ గడియలు ముగియక ముందే మర్యాద ఎక్కడి నుంచి వెళ్ళిపో, లేకుంటే నీ ప్రాణాలు పంచభూతాలు కలిపేస్తా.
నా కంట్లో కన్నీటి పట్టు చాలురా నీ ఒంట్లో ఊపిరి లేకుండా చేయడానికి.
నీలాంటి ఎంతో మంది వీరులను మంగళగిరి మిద్దు సెంటర్ దగ్గర అడ్డే చరిత్ర నాది. నాతో పెట్టుకుంటే పోస్ట్ మార్టం నీ బాడీ కూడా కనపడుతుంది నా కొడక.
రే, నువ్వెంతో మందిని చూసుంటావు, కానీ నాలాంటి వాడిని చూసుండవు.
నాకు అడ్డొస్తే ఆ స్టేడియంలో ఆరిద్దరైన వాళ్ళని రా. ప్రాణాలు కావాలంటే మర్యాద ఎక్కడి నుంచి వెళ్ళిపో, దీన్ని మాత్రం వదలను.
నా ప్రాణాలైనా వదులుతా కానీ నా ప్రాణానికి ప్రాణమైన శాంతి జోలికి వస్తే ముక్కలు ముక్కలుగా నరుకుతా నా కొడక.
ఓహో, అదన్నమాట సంగతి. నీకు ఇదంటే అదన్నమాట.
రే
ఇక నువ్వు మా మాట వింటావురా?
రే, మరొక్క మాట శాంతి గురించి మాట్లాడితే ఊచకోతకు వస్తా నా కొడక.
అయితే కాసుకోరా, నిన్ను చంపి దీని శీలంతో ఒక ఆట ఆడతా.
చెడుగుడాట్లో ఈ రణధీర్ స్టేట్ ఫస్ట్ రా. నీలాంటి చండచాసుల్ని చీల్చి చెండాడగల సమర్థుణ్ణి నా కొడక.
రే నే ఫోటోకి ఫ్రేమ్ రెడీ చేసుకో. ఈ రకంతో పెట్టుకున్నా కాబట్టి చెబుతున్నా, మళ్ళీ వస్తా.
పారా పారంబోకు నా కొడక, నీలాంటి లుచ్చాగాళ్ళ మాటలకు భయపడే పిరికెగుండె కాదురా ఇది.
రణధీర్, నీకేం కాలేదుగా?
శాంతి, నాకు తోడుగా నువ్వు, ఆ పైన దేవుడు ఉండగా నన్ను ఎవరు ఏం చేయలేరు శాంతి.
రణధీర్, నువ్వే కనుక సమయానికి రాకుంటే ఆ దుర్మార్గుడు నా జీవితాన్ని నాశనం చేసి ఉండేవాడు.
శాంతి, నో, అలా మాట్లాడకు. నీకు నేనుండగా ఏమీ కాదు, కానివ్వను.
రణధీర్, ఆనాడు గాంధీ గారు చెప్పారు, అర్ధరాత్రి కూడా నిర్భయంగా ఆడ తిరిగిన రోజే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజని. కానీ ఈ రాడు ఒక ఆడది కూడా పగటి పూట కూడా తిరగలేని పరిస్థితి రణధీర్.
చూడు శాంతి, ఇలాంటి ఇలాంటి కామ పిశాచులకు నడు రోడ్లో ఎన్కౌంటర్ చేసే చట్టం పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. అప్పుడు కానీ ఇలాంటి పరిస్థితులు ఎదురవ్వవు. అయినా వాళ్ళెవరూ నీ మీద ఎందుకు అటాక్ చేశారు?
రణధీర్, నువ్వు ప్రాక్టీస్ చేస్తున్న ఆ హాస్పిటల్లో కల్తీ మంది తాగి ఎంతో మంది ప్రాణాలు పోయాయి. ఇంకా ఇరవై ఐదు మంది ప్రాణాలు పోయేలా ఉన్నాయి.
అవునా? ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉంది శాంతి?
పర్లేదు రణధీర్, కానీ ఆ కల్తీ మందు తాగి ఈ ఆంధ్రాలో చాలా మంది చనిపోయారు. ఆ కల్తీ మంది అమ్ముతున్న వాళ్ళని ఎవరిని వదిలిపెట్టకూడదు.
అవును శాంతి, అవును. ఒకచోట తాగిన మత్తులు కన్న కూతురిపైనే కన్నేశాడు ఓ కామందుడు. మరో చోట తాగిన మత్తులు కన్న తల్లిపైనే కన్నేశాడు ఓ కామందుడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో నేరాలు ఘోరాలు. భావితరాన్ని మార్చేది పౌరులని నెహ్రూ గారు చెప్పిన మాట.
అవును రణధీర్, కానీ ఈ దేశాన్ని కాపాడేవాడే లేరా? రారా?
ఎవరో రావాలి మారాలి అంటే కుదరదు శాంతి. ప్రతి ఒక్కళ్ళు పుట్టిన నేల కోసం, పెంచిన తల్లిదండ్రుల కోసం, మన భారాన్ని మోస్తున్న భరతమాత కోసం మారాలి. మారి కణ కణ కాలుతున్న నిప్పు కణాలై ఈ సామ్రాజ్యాన్ని భ్రష్టుపరుస్తున్న బడా నాయకుల దగ్గర నుంచి కిరాయి గుండాల దాకా రావణ దహనం చేయాలి. అప్పుడే అప్పుడే కదా సిగ్గుతో తలదించుకున్న మన పుడమ తల్లి గర్వంగా గర్విస్తుంది శాంతి, గర్విస్తుంది.
అవును రణధీర్, అందరూ నాకెందుకు నాకెందుకు అనుకోబట్టే ఈ రోజు వీధి రౌడీ కాస్త స్టేట్ రౌడీలుగా మారారు.
చూసే చూడు శాంతి, అలాంటి గుండాలకు గుణపాఠం నేర్పడానికి నేను ఐపీఎస్ ట్రైనింగ్ పూర్తి చేస్తున్నాను. జాయినింగ్ ఆర్డర్ వచ్చిన వెంటనే ఈ ఆంధ్రాలో గూండా రౌడీ అనేవాడే బ్రతకాలంటేనే భయపడేలా చేస్తా.
రణధీర్, నీ ప్రాక్టీస్ కంప్లీట్ అయిపోయిందా?
పది రోజుల్లో పూర్తవుతుంది శాంతి.
అంటే అబ్బాయి గారు ఐపీఎస్ ఆఫీసర్ అన్నమాట.
అయినా ఈరోజు డాక్టర్ గారు చాలా అందంగా కనిపిస్తున్నారు.
చీ పో రణధీర్, చీ పో రణధీర్, నేను ఎప్పుడు సీరియస్గా మాట్లాడుతున్నా ఇలాగే కుళ్ళు జోకులు వేస్తావు.
శాంతి, సరహాలైనా విరహాలైనా నీతోనే కదా.
రణధీర్, నాదొకే ఒక కోరిక, ఈ ఊరిలో ఒక హాస్పిటల్ కట్టించి ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం చేయాలి రణధీర్.
శాంతి, నన్ను పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలకు తల్లివై ఎంచక్కగా నా సేవ చేసుకోవచ్చు కదా.
అంటే అబ్బాయి గారికి పెళ్లి మీద మళ్ళిందన్నమాట.
మరి ఎలా ఉండమంటావు శాంతి? రాత్రి అయితే నిద్రే పట్టడం లేదు.
తల కింద దిండు పెట్టుకొని దుప్పటి కప్పుకో, నిద్ర అదే వస్తుంది.
నిద్ర పట్టడం లేదంటే అది కాదు శాంతి, రాత్రంతా ఒకటే కల. మన పెళ్ళైనట్లు మనకి ఇద్దరు పిల్లలు పుట్టినట్లు ఒకటే కల.
అందాక వెళ్ళిందన్నమాట వ్యవహారం. ఇంతకీ పిల్లలకి పేర్లేం పెట్టావు రణధీర్?
అది మాత్రం ఈ రాణి గారికే వదిలేస్తున్నాను.
రణధీర్, మన పెళ్ళి మా అన్నయ్య ఇష్ట ప్రకారమే జరగాలి.
శాంతి, మీ అన్నయ్య వద్దంటే వదిలేస్తావా నన్ను?
అలా కాదు రణధీర్, చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న లేకున్నా మా అన్నయ్య నాకే కష్టం రాకుండా చూసుకున్నాడు. అందుకే మా అన్నయ్య అంటే నాకంతా ఇష్టం.
శాంతి, మీ అన్నయ్య వద్దంటే నిజంగానే వదిలేస్తావా నన్ను?
రణధీర్, ఏంటి ఆ మాటలు? రణధీర్, మన పెళ్లి విషయం మా అన్నయ్యకి చెప్పాను, పది రోజులు వచ్చి మాట్లాడతానన్నారు.
మరి అందాక ఆగాల శాంతి? ఈ లోపు ఏదన్నా వేడి వేడిగా.
కుదరదు, అవన్నీ పెళ్ళైన తరువాతే.
చి పో శాంతి, అలా అయితే నేను నీతో మాట్లాడను.
అలా మాట్లాడకు రణధీర్, ఇప్పుడు వేడి వేడి పాయసం తిను, తర్వాత వేడి వేడి బిర్యానీ ఇస్తా. కానీ.